రే బాబీ, పొద్దున్న అనగా వచ్చారు, లైన్స్ లేవు ఇక్కడ. ఎవడరాడు ఎవడాడు బడిగలా రెడీ.
మధ్యలో అన్నయ్య అన్నాడు అన్నాడు.
ఇప్పుడు ఏంటంటే అనయ్య, ఇప్పుడు ఏంటంటే భాగ్యశ్రీ మీరు చూసినప్పుడు
లేదు సార్, మార్నింగే చూశాను నేను సార్ని.
అరే బాబీ ఉన్నా వెళ్ళిపోరా నేను. దీనికి ఎవరు చెప్పారు ఆ డైలాగులు?
చూడండి చూడండి చూడండి, ఆడి కోపం చూడండి.
రెడీ రెడీ, మీరు డైలాగ్ చెప్పండి.
నువ్వు
రెడీ రెడీ, ఏదో ఒక డైలాగ్ చెప్పండి. రెడీ, అదే ఏదో ఒకటి hero heroine dialogue.
ఏ
Ready, start camera.
ఇగో భాగ్యశ్రీ ఇందా బిల్డింగ్ మీద దూకుతుంటే ట్రైనింగ్లో
ఒక్క నిమిషం. బోస్ బోస్, ఇదే అది నల్ల వేంట. ఇది ఇది ఏంటంటే ఒక ఒకటి
చూసాడు భాగ్యశ్రీ? అది చూసాడు, ఆడికి మూడో సినిమా చేస్తున్నాను నేను. చూసావాడికి
ఇది నువ్వు charge charge waste boss, that is waste.
చూసా?
అరే బాబీ, ఎవడు రాడు?
వీడితో మూడో సినిమా ఇది, మూడో మూడో సినిమా చేస్తున్నా.
సెట్ సెట్ ఎవడాడు? ఉండే వెళ్ళిపోయాను ఇక్కడ. What's going on here?
Seenu
Ready ready, silence
ఓవర్లాప్లోనే Seenu ready, వీడితో మూడో సినిమా చేస్తున్నాను నేను.
silence
రెడీ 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 అబ్బాయి ఇందా.
silence. Ready, start camera, action.
sir నేనేం చేయాలి నేనేం చేయాలి సార్?
ఏం చేయకు, నా నా కళ్ళు కళ్ళు పెట్టి చూడు నువ్వు.
కళ్ళు పెట్టి చూడు. రెడీ,
ఇప్పుడు ఆడేం పట్టించుకోకు నువ్వు, నన్ను చూడు నన్ను చూడు. అంతేనా?
అంతే.
టేక్ ఓకే రెడీ అబ్బాయి.
రెడీ, అంతే.
అంతే అయిపోద్ది. ఇంకా ఎంతసేపు లేకలు కాంబినేషన్ అలాంటిది వచ్చేయి.
ఇలా ఉంటుంది.
అంతేనా?
నన్ను ఏమనకుండా అది ఫ్లో
సత్య ఆ, పాపం కన్ఫ్యూజ్ అయ్యాడు, ఎందుకంటే స్కిట్ వాళ్ళు ముందు ప్రాక్టీస్ చేయాలి కాబట్టి.
చేసిన.
సెట్ సెట్కి ఆర్టిస్టులు ఎవరు రాలేదు, నేను వచ్చాను, క్యారవాన్లో ఉన్నారు, షార్ట్ రెడీ అయింది. ఇప్పుడు సెట్లో నేను ఎలా ఉంటాను, నువ్వు ఒక్కడే సోలో చేసి చూపించు.
ఇప్పుడు నేను ఎలాగ చేస్తున్నా,
ఇదే లుక్.
చెప్పించేయి. బుర్ర బుర్ర ఇంట్లో పెట్టుకుంటారు. ఆర్టిస్ట్ అంటే తెల్ల పేపర్లో రావాలి. రెడీ, చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు చెప్పు.
లేదు సార్, నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
బొక్కలా ఉంది డైలాగు.
డైలాగ్ కాదు సార్,
అదేంటి ఇప్పుడు బోన్ చేసి కిల్లి చేసుకున్నట్టు చెప్పడం కాదు, ఇక్కడ నుంచి రావాలి డైలాగు. చెప్పు. రెడీ.
నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
అయ్యి బాబోయ్, ఒరే బాబీ, వీడికి సీన్ పేపర్ ఇవ్వకండి రా. సీన్ పేపర్ ఇస్తాడు, తెలివితేటలు ఉపయోగించేస్తాడు. ఉన్న డైలాగ్ చెప్పురా ఫస్ట్, చెప్పు.
తెలుగు పాట నీది, హిందీ పాట నాది.
పాట ఏంట్రా? పాట ఎక్కడ ఉందిరా అసలు? పాట ఎక్కడుంది? భాష కదరా అది. నీ తెలుగు భాష, నాది హిందీ భాష కదా.
కాదు సత్య గారు, సత్య గారు, సత్య గారు, హరీష్ శంకర్ గారు రండి.
ర్యాగింగ్ చేస్తున్నట్టుంది.
ఆ- ఆయన చూసారా, సత్య గారు అంటుంటే పలకలేదు, హరీష్ శంకర్ గారు అంటే తిరిగారు.
మీకు దండం.
నువ్వు బాగా ఇమిటేట్ చేస్తున్నావు కదా, ఇగో ఇతను ఇతను బాగా ఇమిటేట్ చేస్తాను.
కాదు మేము.